విశాఖపట్నంతెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గంలో కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం సుమారు పదిహేను వందల మందితో జరిగింది. ముఖ్య అతిథులుగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ మరియు విశాఖ తూర్పు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు. శ్రీ భరత్ మాట్లాడుతూ కళింగ కోమట్లను కేంద్ర సహకారంతో ఓబీసీలో చేరుస్తామని, కూటమిపొత్తు గేలవాలి పాలన మారాలి అంటూ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలను తెలియపరిచారు. వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడుతూ మీ సామాజిక వర్గానికి సామాజిక భవనం కొరకు కమిటీ హాల్ కోసం స్థలం ఇస్తామని తెలుపుతూ మీ అమూల్యమైన ఓటు ముద్రలను ఒకటి ఎంపీ శ్రీ భరత్ అసెంబ్లీ అభ్యర్థికి రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతీయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, తూర్పు నియోజకవర్గ కళింగ వైశ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు పేర్ల మిషీనా, కార్పొరేటర్ పోలారావు, తంగుడు సంతోష్, ఊన్నా సంతోష్, కోరాడ హరిగోపాల్, బోయిన గోవిందరాజులు, కోరాడ శ్రీనివాసరావు, కోరాడ రమేష్, లాడే సురేష్, పీసీబీ రావు, కింతలి గురుచరణ్ సూరి, చంద్రశేఖర్, పొట్నూరు బాబురావు, బీజేపీ నాయకులు వడ్డీ నాగరాజు, పొట్నూరు వెంకటకృష్ణారావు, పొట్నూరు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నేను విశాఖపట్నం రెండు వేల రెండులో వచ్చానండి. మన తెలుగుదేశం పార్టీ తరఫున వెలగపూడి రామకృష్ణ బాబు గారు రెండు వేల తొమ్మిదిలోంచి ఎలక్షన్లో నిలబడ్డారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన వెంటే మేమున్నాం. నాకు ఆయన రాజకీయ గురువుగా నేను ఆయనకి నేను అనుకుంటానండి. మన వైశ్యులకి ఏ ఇబ్బంది వచ్చినా ఈ తూర్పు నియోజకవర్గంలో వైశ్యులు ఇంత చక్కగా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విశాఖపట్నం తూర్పు లెజెండ్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఇప్పుడు నాలుగోసారి కూడా ఎమ్మెల్యే అవుతున్నారు. అందరూ చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు అతను శ్రీభరత్ గారు కూడా ఇప్పుడు మనకి తోడవుతున్నారు కనుక మన శ్రీకాకుళం లెజెండ్ రామ్మోహన్ నాయుడు గారికి విశాఖపట్నం పార్లమెంట్ లెజెండ్ శ్రీభరత్ గారు తోడవడం వల్ల మనకు కావాల్సిన ఓబీసీ చాలా వేగంగా అవుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, నమ్ముతున్నాను సార్. అదేవిధంగా మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి బీజేపీ ఇంకా మనకి చాలా సహకరిస్తుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి లాస్ట్ టైం ఇప్పుడున్న గవర్నమెంట్ మనకి హామీలు ఇచ్చిందండి. ఆ హామీలు ఒకటి నెరవేర్చలేదు. బీసీడీ చేసిన తెలుగుదేశం పార్టీ మనకి అది కూడా ఇప్పుడు మేము చేసామని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అది కాదని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ విషయంలో.
మనకిచ్చిన ఐదు హామీలు ఏవి నెరవేర్చలేదు కనుక ఇంక మన మీద బురద జల్లుతున్నారు వాళ్ళు. కనుక మనం దాన్ని తిప్పికొట్టాలి. అదేవిధంగా మనం ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి ఓట్లేసి గెలిపించి, అదేవిధంగా శ్రీభరత్ గారికి ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న వైశ్యులందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి అధికారంలోకి వచ్చినట్టు ప్రయత్నం చేయాలి. మన వయసులో తలుచుకుంటే అధికారం తెచ్చే సత్తా దమ్ము మనకు ఉంది. మనం ఎందుకంటే మనం ఎవరికైనా మోటివేషన్ చేయగలం కనుక అదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విశాఖపట్నంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా బంపర్ మెజార్టీతో గెలుస్తాయండి, తప్పకుండా గెలుస్తాయని మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలుగుదేశం. పొత్తు గెలవాలి, పాలన రావాలి. Thank you.
జరగకుండా ఎవరితో గొడవలు పడకుండా ఉండే కుటుంబాలు మన వైశ్య కుటుంబాలు. మీ అందరికీ తెలుసు, మనం గతంలో ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళమే. మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటప్పుడు మన గ్రామాల్లో మన వైశ్యులకి ఒక ప్రాధాన్యత ఉండేది. వైశ్యులతో బోనీ కొట్టించాలి, వైశ్యులతో పూజా కార్యక్రమం చేస్తే.
వెలగపూడి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి నాకు ఈ అవకాశం సాధికార సమితిలో రావడానికి కారణమైన మా ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారు, వెలగపూడి గారు చాలా ఫ్రెండ్స్. అలాగే రామ్మోహన్ నాయుడు కావాలనే ఉద్దేశంతో వచ్చాను. అలాగే ఈ సాధికార సమితిలో నాకు అవకాశం రావడానికి కారకులైన గోవిందరాజులు గారికి కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు.
వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ నాటి నుంచి నేటి వరకు ఈ ఐదు సంవత్సరాలు ఓబీసీ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి జీవీఎల్ గారు కానీ వీరందరూ జీవీఎల్ గారు ఈ మధ్యనే కృషి చేస్తున్నారు. మనకి ఈ సంవత్సర కాలం నుంచి ఐదు సంవత్సరాల కాలం రామ్మోహన్ నాయుడు గారు ఈ శాసనసభ్యుల ద్వారా కృషి చేస్తున్నారు. అనేక పర్యాయాలు ఢిల్లీ వెళ్ళి మన డెలిగేషన్స్ వేదిక పైన ఉన్నటువంటి కానీ వేదిక కెమెరా మనం హీరింగ్ అయ్యి మనకి ఓబీసీ ఇచ్చే పరిస్థితి వచ్చేసరికి ఎన్నికలు రావటం వలన అది ఆగింది. అది తప్పకుండా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వలన మన కృషికి బీజేపీ వారు కూడా సహకరించి మన రామ్మోహన్ నాయుడు ద్వారా ఈ శాసనసభ్యుల ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం సాధించుకోవాలి. గతంలో సాధించుకున్నాం, ఇప్పుడు సాధించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి మనము ఇందాక భరత్ గారు చెప్పారు, మనకు ఒక్క ఓటు కాదని ఆయన చెప్పాడు నోటంట. మన
చూసే ఉంటారు. నైట్ అయితే చైన్ స్నాచింగ్లు, ఆకతాయి ఆగడాలు. ఇకపోతే నాతో పాటు మీరు కూడా వ్యాపార విషయాల్లో ఎన్ని బాధలు పడుతున్నారో మనందరికీ తెలుసు. మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు అందరూ వ్యాపారస్తులే. ఏ పార్టీలో లేని విధంగా నా లెక్కలో మీరే స్టార్ క్యాంపైనర్.
ఎందుకంటే మేము రోజు ఎంతమంది పబ్లిక్ ని ఎలక్షన్ అప్పుడు కలుస్తాం తప్పితే మామూలు అప్పుడు తక్కువే కదమ్మా కలిసేది. ఏదో ఫంక్షన్ ఉంటే వస్తాం, లేకపోతే మీరు ఏదైనా పని ఉంటే ఆఫీస్కి వస్తారు. కానీ నిత్యం మీ షాపుల దగ్గర ప్రజలతో మమేకమై ఉండేది మీరే. అందుకని మీరే స్టార్ క్యాంపెయినర్.
ఈ ఐదు సంవత్సరాల వ్యాపారం చాలా బాగా నడిచింది అనుకున్న వాళ్ళు చేతులెత్తండి. ఏం లేదా? ఓకే, అయితే ప్రభుత్వం మార్చేద్దాం అనుకున్న వాళ్ళు చేతులెత్తండి. Thank you అమ్మా. పేదవాళ్ళకి సంక్షేమం చేయాలి అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఉంటేనే చేయగలుగుతాం. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి చేస్తే డబ్బులు చెట్టు మీద పెరగట్లేదు. ఏదో రోజు అది వచ్చి మనని కొడుతుంది. ఎట్లా చెప్తాను, ఇవాళ మన రాష్ట్రం మీద అప్పు పదమూడున్నర, అందరికి వినపడుతుందండి వెనకాల, రాష్ట్రం మీద అప్పు పదమూడున్నర లక్షలు. ఎంతండి? వాళ్ళు చెప్పాలి, నేను చెప్పను. వడ్డీ ఎంత అంటే లక్ష కోట్లు వడ్డీకే పోతుంది. అసలు కట్టాలి కదా, వడ్డీ కడితే సరిపోదుగా. అసలు ఎంత కడదాం? ఒక యాభై వేలు కడదాం. యాభై వేలు కడితే లక్ష యాభై వేలు దానికి పోతే రాష్ట్రంలో మిగిలిపోయేది లక్ష ముప్పై ఏడు వేలు అంతే. లక్ష ముప్పై ఏడు వేల కోట్ల ఆదాయంతో సంక్షేమ పథకాలు, జీతాలు, పెట్టుబడులు ఇవన్నీ ఎట్లా చేస్తామండి? అసాధ్యం. ఈ ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే ఐదు సంవత్సరాలు ఏదో చేసి అబద్ధం చెప్పి తాకట్టు పెట్టి అప్పు చేసి చీట్ చేసి రెండోసారి గెలిస్తే చాలు. దాని తర్వాత ఇప్పుడు కొందరిని చంపేశాము ఆర్థికంగా, కొందరిని నిజంగా చంపేశాము. ఇంకా రెండో టర్మ్ ఇంకా దానికి ఇంకా కంట్రోల్ ఉండదు. ఇంకా ఇది ట్రైలర్ మాత్రమే. వైసీపీ అరాచకం మనం చాలా చూసామని అనుకుంటున్నాము, ఇది ట్రైలర్ మాత్రమే. రెండోసారి వాళ్ళు గెలిస్తే మీ అందరూ ఒకసారి ఊహించండి. ప్రతి దగ్గర చెప్తున్నాం, వాళ్ళ బాబాయ్ చనిపోతే నాలుగు గంటల కోసం వాళ్ళ టీవీ ఛానల్లో గుండెపోటుతో చనిపోయి అన్నారు. దాని తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు, సిబిఐ కేసు అన్నారు. రెండు వేల పంతొమ్మిది అయిపోయిన తర్వాత పూర్తిగా సైలెంట్, ఏం మాట్లాడలేదు. ప్రభుత్వంలో ఉంటే ఎట్లా ఉంటుందో మీరే చూడండి. దొంగల్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఉండాలి, దొంగల్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఉండాలి. కానీ దొంగలే పోలీసుని కంట్రోల్ చేస్తే మన భవిష్యత్తు ఏంటి?
ఇవాళ మీరు ప్రత్యక్షంగా మీరు వాళ్ళకి కనపడట్లేదు, ఎందుకంటే ఇవాళ మేము కనపడుతున్నాం. ఇవాళ ఫస్ట్ మమ్మల్ని చంపేస్తారు, మమ్మల్ని చంపేసిన తర్వాత మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఒక టాక్టిక్ ఉంది, డిక్టేటర్స్ ఒక టాక్టిక్ ఉంటుంది. టాక్టిక్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఈయన్ని కొట్టేస్తారు. ఈయన కొట్టినప్పుడు నీకు తల్లేపారు అనుకోండి, నీకు ఎందుకు రాదు, నీది కాదు కదా, నీకు అన్ని పనులు చూస్తారు. అప్పుడు మనం లెఫ్ట్ రైట్ చూస్తే మనకి హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు. డిక్టేటర్ స్ట్రాటజీనే అది, డివైడ్ అండ్ కాంకర్. కులాల పరంగా, మతాల పరంగా అబద్ధపు ప్రచారాలు చేసి ఇవాళ బీసీ కార్పొరేషన్ చాలా ఇచ్చేశారు. దాంట్లో ఒక్క రూపాయి నిధులున్నాయా? అక్కడ కూర్చోడానికి కుర్చీ లేదు, ఆ కుర్చీ పైన ఫ్యాన్ కూడా లేదు ఇవాళ. కానీ విజిటింగ్ కార్డ్ అయితే ఉంది. ఇది కార్పొరేషన్ పరిస్థితి. ఐదు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఇచ్చారంటాడు. యాక్చువల్ గా ఈ ఉత్తరాంధ్ర సామంతరాజులు ఎవరు? మూడు సంవత్సరాలు ఒకరు ఉన్నారు, లాస్ట్ రెండు సంవత్సరాలు ఇంకొకరు వచ్చారు. అంటే ప్రజలు ఎన్నిక చేసిన ఎమ్మెల్యేలు, ఎంపీ.